కౌన్సిల్లో తీర్మానం చేసి ఎనిమిది నెలలు అవుతున్నా పనులు చేపట్టడం లేదంటూ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ నాగుల స్రవంతి నరేందర్ గురువారం కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. మంజూరైన పనులు చేపించుకునేందుకు ధర్నాలు చేయాల్సిన అవసరం ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్పొరేషన్లో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సో మరి మిగతా వార్డులలో టెండర్స్ ఎలా స్టార్ట్ అయ్యి మాది మాత్రం ఎందుకు స్టార్ట్ అయ్యాయి?
ఇప్పుడు ఎట్లుంటుంది మేడం అంటే ప్రియారిటీ క్రమంలో ఇప్పుడు డ్రైనేజ్ ఉంది, ఆ, అక్కడ వరస్ట్ సిచ్యువేషన్ ఉంది అనుకో, చేస్తాం కదా. అక్కడ ఇప్పుడు అన్నీ ఒక్కసారి టేకప్ చేయాలని చేయలేదు. మాకు ఫండ్స్ అవైలబిలిటీ ఉంటుంది, మా కాడ ఉన్న డబ్బులు. మీరు ఎవరు ఇంతకు?
మా మనిషి సార్, మా బ్రదర్.
మరి ఎవరిని రికార్డ్ చేస్తున్నావు?
ఇది అఫీషియలే కదా సార్, అన్అఫీషియల్ కాదు కదా సార్.
అక్కడ రికార్డింగ్ చేస్తున్నారు కదా సార్, చేస్తున్నారు కదా
ఇది అఫీషియలే కదా సార్, ఇది అఫీషియలే సార్, అన్అఫీషియల్ కాదు.
అఫీషియల్.
మనం ఇప్పుడు చెప్పండి.
ఫండ్స్, ఒక నిమిషం ఉండండి. ఫండ్స్ అవైలబిలిటీని బట్టి టెండర్ పెట్టడం, పనులు చేయించడం ఉంటుంది.
ఉమ్.
పని ఎంపిక ఎంపిక చేసే ప్రక్రియలో కూడా మనం ఖచ్చితంగా అంటే నీడ్ ఏది ఉందో అది చేస్తారు. అంటే అవసరం ఏముంది, ఇమీడియట్ అవసరం, ఒక ఆరు నెలల తర్వాత అవసరం, సంవత్సరం తర్వాత అవసరం, బర్నింగ్ ఇష్యూస్.
ఇప్పుడు అది మేము అవసరం ఉందనే కదా పెట్టుకున్నాము.
ఆ, ఈ మాట బాగా చెప్పారు సార్, మీరు యాక్సెప్ట్ చేస్తాము. ఇప్పుడు మిగతా టెండర్లు ఏదైతే ఓపెన్ చేసారో మా దానికన్నా అది ప్రియారిటీ అని చెప్పండి. మేము ఇంకొక సిక్స్ మంత్స్ కాదు, మేము వన్ ఇయర్ కూడా అవుతాం.
ఇప్పుడు అది చెప్ప
నేను అనే నేను మేము మీరు కరెక్ట్ చెప్పారు సార్. ఫండ్స్ అవైలబిలిటీ బట్టి సార్, ఫండ్స్ అవైలబిలిటీ బట్టి ఉంటుంది.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం సార్.
సేమ్ టైంలో ఏదైతే వర్క్ సీరియస్నెస్ బట్టి చేస్తారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా వాస్తవంగా డ్రైనేజ్ ఇంపార్టెంట్, రోడ్ కన్నా ఇంపార్టెంట్. నిజంగా అదే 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 పేపర్ ఉంది మీ చేతిలో ఉన్న పేపరు.
ఇప్పుడు మీకంటే ముందు పెట్టిన ఏంటో చెప్తే అది అది కాదని మీరంటే ఉమ్, ఉమ్,
మిగతా అవి రోడ్లు వేరే దగ్గర టెండర్ ఓపెన్ చేసిర్రు.
ఉమ్, ఓకే సార్, ఓకే.
సంతోషం, నేను వేరే దగ్గర చేసిర్రు ఎందుకు అనట్లేదు.
ఉమ్.
మా దగ్గర ఎందుకు చేయట్లేదు? మా దగ్గర ప్రజలు లేరా? వాళ్ళు ట్యాక్సులు కట్టట్లేదా?
మీ దగ్గర
లేకపోతే అది అవసరం లేదా? అది ఒక్కటి చెప్పండి అంతే. నేను మీ ఇంట్లోకైనా ఇయ్యరు, మా ఇంట్లోకైనా ఇయ్యరు సార్.
నన్ను నన్ను ఒక నన్ను కూడా మాట్లాడిస్తే మాట్లాడు,
మాట్లాడండి సార్, ఒక గంట కాదు రెండు గంటలు మాట్లాడండి.
అంత అవసరం అంతేం లేదు కానీ ఆ, ఒక
నేను మాట్లాడండి సార్.
చెప్పండి చెప్పండి.
నిమిషం. మీది ఆల్రెడీ రెడీ చేసినాం, టెండర్ పెడుతున్నాం. ఇది అనవసరమైన రాద్ధాంతం. టెండర్ పెట్టనప్పుడు మేము పెట్టనని అన్నప్పుడు మీరు ఇట్లా నిరసన వ్యక్తం చేయడం కరెక్ట్
మేము ఫోన్ చేసినప్పుడల్లా చెప్తారు సార్, మళ్ళీ మే- మళ్ళీ ఫో- మళ్ళీ రెండు రోజులకు అది, మళ్ళీ నాలుగు రోజులకు అదే మాట.
లేదు మేడం.
మీరు సార్ ఒక మాట మీరు మంచిగా చెప్పారు, అనవసరమైన రాద్ధాంతం అన్నారు, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే మాకన్నా మీరు ఎక్కువ చదువుతారు, మాకన్నా పెద్ద పోస్ట్ ఉంది.
ఇక మీరు అట్లా అంటే వెటకారం లెక్క ఉంది, ఇంకో లెక్క ఉంది.
అట్లంటే లేదు సార్, వెటకారం ఏం లేదు.
ఆ, మీరు అట్లా అట్లా మాట్లాడ ఇక్కడ చదువుకు దీనికి సంబంధం లేదు, దానికి దీనికి దేనికి సంబంధం
ఆ, ఓకే సరే.
అంటే మీకు దీనిపైన నాలెడ్జ్ ఎక్కువ ఉందని అన్నారు అంతే.
లేదు. మీ స మీ మీ సమస్య ఏంది అంటే మేడం, ఇప్పుడు అఫీషియల్గా మీరు అన్నప్పుడు అఫీషియల్గా నేను మీతో మా- వారితో మాట్లాడుతున్నాను.
ఉమ్. ఆ, మాట్లాడు.
ఆ, నేనేమంటున్నా, మీ టెండరు మండే రోజు మేము ఆ, ఆన్లైన్లో వస్తుంది.
ఆయన ఆయనకు
శనివారం నెక్స్ట్ శనివారం నా- శనివారం నాటికి అయిపోతుంది, సెవెన్ డేస్. ఓకే, ఇది కమిషనర్గా నేను మీకు ఇస్తున్న మాట. ఇది అనవసరమైన రా.
సార్ మేము ఇ- ఇ- ఇంత ఇంతకు ముందు మేము మంచిగా ఆఫీస్ రూమ్ లోకి వచ్చి మాట్లాడాం, ప్రతిసారి కాల్ చేసి మాట్లాడినాం సార్.
సరే మేడం, మీకు మీకు ఇది సంతోషం ఉంటే చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు.
ఇది ఒక ఇప్పుడు నా- నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను.
ఉమ్.
ఇప్పుడు మీకు ప్యాచ్ వర్క్స్ గురించి నేను ఎన్నిసార్లు కాల్ చేసిన మీకు నేను,
ప్యాచ్ వర్క్ మీకు డిఈతో కూడా మాట్లాడించిన మేడం, చే- చేసుకుంటే అవుతుంది.
మరి అవ్వలేదు ఎందుకు మరి?
మీరు ఇప్పుడు
అవ్వలే అంటే మేము ఫోన్ చేసిన ప్రతిసారి టెండర్ అవ్వట్లేదు, ఎవరు రావట్లేదు అంటే అప్పటి వరకు అంటే ఏదైనా పెద్ద ఇన్సిడెంట్ అయ్యే వరకు వెయిట్ చేద్దామా?
ఓకే, అది అది కూడా చేయి మేడం. అ- అది ఏమి అది కాదు మేడం, చేస్తున్న ప- చేస్తున్న పనికి ఇన్సిడెంట్ మీరు చేస్తున్నారు.
నేను ఇప్పుడు రైట్ now నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నాను కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కదా, ఇప్పుడు రైట్ now మనం వెళ్దాం. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు ప్యాచ్ వర్క్ స్కూల్ జోన్ లో ఎంత డేంజరస్ గా ఉంది అంటే.
ఉమ్. ఉమ్. ఓకే మేడం, టెండర్ ఇష్యూ ఉంది, తీసుకుందాం. సెవెన్ డేస్లో టెండర్ ఆన్లైన్లో ఉంటుంది. మండే నాడు స్టార్ట్ అవుతుంది, శనివారానికి అయిపోతుంది. కమిషనర్ మాటను విశ్వసించి మీరు దీన్ని విత్డ్రా చేసుకోవాల్సి నేను కోరుతున్నాను. ఫర్దర్ మీ ఇష్టం. Okay, right.